ఆయుర్వేదిక్ స్పెషాలిటీ క్లినిక్ వారి ఆధ్వర్యంలో డయాబెటీస్ రివర్సల్ పూర్తిగా తగ్గించుకునే విషయంపై అవగాహన శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
భారతదేశంలో మూడు వందల అరవై పైగా మాధవ్ బాగ్ క్లినిక్స్ ఉన్నాయి. ఈ మాధవ్ బాగ్ సంస్థ యొక్క చీఫ్ మెడికల్ ఆఫీసర్ మరియు భారతదేశపు సుప్రసిద్ధ ఆయుర్వేద డయాబెటిస్ రివర్సల్ మరియు నిపుణులైనటువంటి డాక్టర్ గురుదత్త ఆనంద్ అమీన్, ముంబై వారు ఈ శిబిరంలో పాల్గొని రోగులకు అవగాహన సదస్సు నిర్వహిస్తారు. ఈ శిబిరంలో మధుమేహం ఉన్నవారు, మధుమేహంతో పాటు హార్ట్ బ్లాకేజెస్ మరియు ఇతర హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు, ఎవరైతే మధుమేహాన్ని తగ్గించుకోవడానికి అధికంగా మందులు వాడుతున్నారో, యువకులు మరియు ఆకస్మికంగా ఎవరైతే బరువు తగ్గుతున్నారో, అత్యధికంగా ఇన్సులిన్ థెరపీ మీద ఉన్నవారు, మధుమేహం వలన కంటి సమస్యలు, కిడ్నీ సమస్యలు మొదలైనవి వచ్చిన వారు, మధుమేహం వలన అరచేతిలో, అరికాళ్లలో మంటలు ఉన్నవారు, బలహీనంగా ఉన్నవారు ఈ శిబిరంలో పాల్గొని డాక్టర్ని సంప్రదించవచ్చు.